ఆవుంగా సారీ కామ ఇదిగో వచ్చే క్రిస్మస్ కల్లా మీరంతా మన సొంత ఇళ్ళలోకి వెళ్ళిపోవచ్చు మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు ఇక్కడే చదువుకుంటారు ఆమె ఇది ఎప్పుడు వచ్చింది డబ్బులు టెన్స్ లో పడితే మర్చిపోయావు మునిగా ఓయ్ 가 나이가 아고 도는 버리었다 예쁘게 붙 అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి కానీ వాస్కో గ్యాంగ్ లో ఉన్న వీడు తాగి వాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి రాడ్రిగస్ కాదా క్యా బోల్తా ఈ పచ్చాగాళ్ళందరూ కలిసి మన మాల్ మొత్తం నొక్కేశారు కంటైనర్ మాల్ ఎంత సంపాదించుంటారో తలుచుకుంటే తలుచుకుంటే ధనాలు తెగిపోతున్నాయి మన మాల్ ఇంకా వాళ్ళ దగ్గరే ఉందా అమ్మేశారా ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు ఆ గ్యాంగ్ లో ఒకరిని పట్టుకోరండి ఒక్కడి ఎందుకు వెళ్ళేవరా శోభనానుక నిన్న చంపేస్తా ఐ లవ్ యూ ఐ లవ్ యుంతమందికి వెళ్ళవో చెప్తావరా ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా మర్చిపోతాం బాయ్ రే నాకు మోనిక అంటే చాలా ఇష్టం నేను సీరియసా అమ్మాయి వద్దనట్లే లవ్ వద్దు అంటున్నా అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ జాతిని మర్చిపోండి రా కుదరద్ది మాకు కొన్ని వీక్నెస్ లేట్ చేయ కదా మీ మగాలు అందరూ తిరుగుబోతులే అవును తిరుగుబోతున్నవే కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తిరుగుబోతులు పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ очку 사랑 r n g s o h Ha, a tama ah, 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 a o n t a l d o d o I n Don't k e n t r a l i e d t k o w I don't k h o u o m p e i l my u s e i i a 1.2 d a l h e t d e w t e l a l i n s o n l used e o u n t o t l c o n s i g a l i n h d a f o e s r i a d i a f t r l c e d e s h sip 7 ఎప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేసు ఏంటి కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బు గీక పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చాగలం నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు శాంసంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను వాడి ఇంపార్టెంటాటా నీకు ఆలోచిస్తు రావు

నటల్సు రూపాయల ఉన్నామని ఒక పెక్కన్ కొస్తాలోకి వాస్కో ఊహించినది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసుల్ని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకొ వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ బుల్లెట్స్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చారు ఛాతీ చేస్తే వాడే వాళ్ళని కూడా వదలవు రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని కనీస డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ప్లాన్ చేయలేదా ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగమ వాస్కోడిగమ ఇస్ స్టేషన్ వాడు బదా చంపాడు నాకు వాడు కావాలి వాడు రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడిగమ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడమ్ గల్లికొ వాస్కోడిగమ ఉంటాడు అంతే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగమనేనండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు సత్తే పే సత్తానా అది ఆ సినిమాని పాటంట అబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తేసింది